అందరికి కూడా మరి ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా కొంచెం మనం సమాజంలో మరి మనం ఏ విధంగా ఏ స్థానంలో ఉన్నాము, ఏమి ఆలోచిస్తున్నాము, ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ ఉన్న తర్వాత కొన్ని విషయాలు తెలుసుకుని తద్వారా మన మీద ఇంకా చాలా బాధ్యత ఉంది. సమాజంలో కేవలము ఉద్యోగస్తులుగానే కాకుండా ఒక సామాజిక బాధ్యతగా మన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి, అవి నెరవేర్చాల్సినటువంటి అవకాశం అవసరం ఉందని చెప్పి గుర్తించి ఆ విధంగా కృషి చేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ముఖ్యంగా మన అంగన్వాడీ టీచర్స్ సమాజంలో చాలా కీలకమైనటువంటి స్థానంలో ఉన్నారు. మరి ముఖ్యంగా ఒక్క విషయం, మరి సమాజం ఏ విధంగా అభివృద్ధి చెందిందనేది మనం కొంచెం తెలుసుకోవాలి. మరి మనందరికి కూడా తెలుసు, కొంచెం చరిత్రలోకి పోతే ఒకప్పుడు స్త్రీ యొక్క స్థానము ఎంతో బాధాకరంగా భయంకరంగా ఉండేది. అంటే స్త్రీకి తక్కువ స్థానం సామాజికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, తక్కువ స్థానం కేటాయించడం, తక్కువ ప్రాధాన్యత ఇవ్వటము. అంతేకాకుండా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏంటంటే సాంఘిక దురాచారాలు కూడా లోను కావడం చాలా బాధాకరం. ఇందాక మేడం గారు చెప్పినట్లుగా చాలా భయంకరమైనది సతీ సహగమనం, అదేవిధంగా భ్రూణ హత్యలు, శిశు హత్య, ఇన్ఫాంటిసైడ్. అంటే ఆ కాలంలో అంటే ఆ మానవ చరిత్ర గతిలో అభివృద్ధి చెందుతున్న దశలో మరి మనిషి మరి జంతువుల నుంచి మనిషిగా మారినప్పుడు సహజంగా ఈగో వచ్చినప్పుడు ఆ ఈగోని కూడా మనం తక్కువ చేసి సమాజంలో అందము సమానమైనటువంటి ఒక గొప్ప ఆలోచన మనిషికి రావాలి అంటే కేవలం అది విజ్ఞానం ద్వారా, చదువు ద్వారా రావాలి. అది కాలగమనంలో వంట పట్టించుకున్న తర్వాత ఎప్పుడైతే విద్య అనేది మనకు అనుకూలిందో ఆ విద్య ద్వారా సమాజంలో ఉన్నటువంటి మేధావులు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచన, అంటే ప్రపంచ స్థాయిలో మరి సమాజం అంటే ఏంటి, సమాజంలో కీలక బాధ్యత ఏంటంటే ఈ సృష్టికి మూలం ఎవరు, ఆ మూలం స్త్రీ. ఆ స్త్రీని మనం రక్షించుకుంటే తప్ప మనం ముందు పోలేమని చెప్పి మేధావులందరూ కూడా మరి జెండర్ ఏదైనా సరే వీరికి మనం సరైనటువంటి స్థానం ఇవ్వాలి, సమాన ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ ఇచ్చినప్పుడే మనం ముందుకు పోగలము. వారికి ఉన్నటువంటి అన్ని రకాల సాంఘికమైనటువంటి, మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి అవలక్షణాలన్నీ కూడా చట్టాల ద్వారా తొలగించి వాళ్ళని మనం సమానం చేసుకుని వాళ్ళని ముందుకు తీసుకుపోతే తప్ప మనం అభివృద్ధి చెందలేమని చెప్పి అట్లా సతీసాగరము మరి నిషేధం కాడించి, ఇన్ఫాంటిసైడ్ నిషేధం కాడించి అనేక రకాలైనటువంటి చర్యలు గతంలో ప్రభుత్వాలు తీసుకున్నందువల్లనే ఈరోజు మరి మహిళలకి ఇంకా మంచి స్థానం అనేది రాబట్టింది. ఇంకా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మరి ఇంతగా మనము మరి ఓటు హక్కు విషయంలో కూడా అంతే.
ఇన్ని రకాలుగా ఎన్నో పోరాటాలు చేస్తే తప్ప, ఎన్నో ఆలోచనలు చేస్తే తప్ప ఈ రోజు మహిళ ఈ స్థానంలో రాలేదు. మరి మహిళల యొక్క స్థానం ఎంత గొప్పదో మనందరికి కూడా తెలుసు. అదే అంటారు, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగని. అంటే ఒక ఇల్లాలుగా చదువుకున్నట్టయితే ఇంట్లో వాళ్ళందరూ కూడా చదువుకుంటారట, సమాజం మొత్తం కూడా చదువుకున్నట్టు లెక్క. కాబట్టి ఇక్కడ ఆలోచన చేయవలసింది ఏంటంటే విద్య ద్వారానే సమాజంలో సమూలమైన మార్పులు తీసుకురావచ్చు. ముఖ్యంగా విద్య ద్వారా ముందు మహిళలకి సాధికారత సాధించాలంటే వారికి ఖచ్చితంగా మంచి విద్యను అందించాలి. ఇవాళ చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం అనేక రకాలైనటువంటి విద్యా ఉపాధి మా రంగాల్లో అనేక రకాలైనటువంటి ప్రత్యేకతలు వాళ్ళకి రిజర్వేషన్స్ కూడా కల్పించడం జరిగింది. దయచేసి మరి మీరు అంగన్వాడీ టీచర్స్ అంటే మీరు స్త్రీలు కాదు, శక్తివంతులు. మీరు మీరు చేయదలుచుకుంటే ఏదైనా చేయగలరు. కాబట్టి ప్రభుత్వం ఏ ఉద్దేశం అయితే ముందుకు పోతా ఉందో, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారము భారత గడ్డ మీద ఉన్న ప్రతి బిడ్డ చదువుకోవాలి. కాబట్టి ముఖ్యంగా మహిళలు ఎట్టి పరిస్థితులు కూడా జీరో డ్రాప్ అవుట్లో ఉండాలి. నూటికి నూరు శాతం ప్రతి ఒక్కరు కూడా ఇంటర్మీడియట్ చదవాలని చెప్పి ప్రభుత్వం ప్రత్యేక చట్టం చేసి దాన్ని అమలుపరిచే బాధ్యతను కూడా మన ప్రభుత్వం మరి మనందరి మీద పెట్టింది. కాబట్టి సామాజిక కోణంలో కూడా మనం ఆలోచించి గ్రామీణ స్థాయిలో మరి ప్రాథమిక స్థాయిలో మీరందరూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా పాఠశాలకు రప్పించి, ముఖ్యంగా అమ్మాయిలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఆబ్సెంటిజం ఉండకూడదు, డ్రాప్ అవుట్ ఉండకూడదు. ఆ విధంగా మీరందరూ కూడా మరి కృషి చేస్తారని, అందుకనే మానసికమైనటువంటి ఆలోచన ద్వారానే మనం ఏదైనా సాధించగలము. ఇక ఫిజికల్ అనేది ఎప్పుడూ పోయింది, ఈ రోజుల్లో హార్డ్వేర్ పోయి సాఫ్ట్వేర్ డెవలప్ అవుతా ఉంది. కాబట్టి ఒకప్పుడు ఏంటంటే మహిళలు మరి శారీరకంగా తక్కువ అనేటువంటి కోణం ఉండేది. ఈ రోజు ఏం లేదు, మహిళలు అన్ని రంగాల్లో కూడా ఉన్నారు, మీ అందరూ కూడా తెలుసు. Now who is the supreme commander of the Indian Army Forces? మనం ఒక దేశం మీద యుద్ధం చేయాలంటే భారతదేశంలో మొట్టమొదటి సంతకం పెట్టాల్సింది ఎవరు? రాష్ట్రపతి. ఇప్పుడు రాష్ట్రపతి స్థానంలో ఉన్నది ఎవరు? ఎస్. కాబట్టి అంత కీలకమైనటువంటి స్థానంలో మరి స్త్రీలు ఉన్నారు. ఆ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే బ్రాడ్ అవుట్లుక్ ని డెవలప్ చేసుకోవాలి, ఒక మంచి ఆలోచన చేయాలి, మనకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలి. ప్రభుత్వం అనేక రకాలైనటువంటి పథకాలు పెడతా ఉంది స్త్రీల యొక్క అభివృద్ధి కోసం. అంగన్వాడీస్ కానివ్వండి, లేదా డ్వాక్రా గ్రూప్స్ కానివ్వండి, రకరకాలుగా ఇవన్నీ కూడా గతంలో కూడా పాఠశాల స్థాయిలో ఎల్పిజీ ప్రోగ్రామ్ ఉండేది. అమ్మాయిలకి ప్రత్యేకంగా కుట్లు, అల్లికలు, అదేవిధంగా రకరకాలైనటువంటి విన్యాసాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసేవాళ్ళం. వాటి ద్వారా కూడా వాళ్ళలో మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి మరి అభివృద్ధిని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ప్రతి ఒక్కరం కూడా అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకొని మన ముఖ్యంగా మరి సో బాలికలకి పాఠశాల స్థాయిలోనే చిన్నప్పుడే వారిని మానసికంగా శారీరకంగా దృఢం చేయాలి, వారి ఆలోచనలను అభివృద్ధి చేయాలి. ఇంకా కేవలం పుస్తకాలంటే కేవలం పుస్తకాలే కాకుండా సామాజిక కోణంలో సమాజంలో ఉన్నటువంటి జీవిత కథలు ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పి సమాజంలో స్త్రీలే చాలా కీలకమైన వారు, సమాజాన్ని మార్పు తీసుకురావాలంటే మనము స్త్రీల వల్లనే అనేటువంటి ఒక ఆలోచన తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ రోజు మనం ఇంత పెద్ద సభ జరుపుకున్నప్పుడు మనం ఒక ఒక నిర్ణయం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ రోజు నుంచి నేను ఎంతో కొంత సమాజ అభివృద్ధికి మరి పాటుపడతాను. సమాజ అభివృద్ధి అంటే ఇక్కడ ప్రధానంగా మహిళా అభివృద్ధికి, మహిళ అంటే బాల్య దశలోనే బాలికల యొక్క చదువు కోసం, ఆరోగ్యం కోసం మనం అందరం కూడా కృషి చేయాలి. వారిని మానసికంగా దృఢం చేయాలి, వారి ఆలోచనల్ని గట్టిపరచాలి. చదువు ద్వారానే మనం ఏదైనా సాధించగలిగేటువంటి ఆలోచన కూడా చెప్పాలని చెప్పి కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.